భారతదేశంలో రహస్యమైన గుప్తమైన పరంపరల్లో అతి ముఖ్యమైనది ఒకటుంది బాబా. నీకు స్పిరిచువల్గా ఒక లెవెల్ ఉంటే కాని, పూర్వజన్మలో అనుగుణమైన అనుభవాలు ఉంటే కాని దీని గురించి నీకు తెలియడం అసంభవం. అదే గురు పరంపరల్లో ఆది స్థానమివ్వబడిన శ్రీ గురుదేవ దత్త పరంపర. ఈ వీడియో నువ్వు చూస్తున్నావంటే అది నీపై విపద్ధరణ దీక్షితుడైన దత్తగురువు చూపు ఉన్నందుకు మాత్రమే నాన్న. అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివిరా నువ్వు. శ్రీ గురుదేవ దత్తాత్రేయుల వారి సాధన చెయ్యాలంటే దానికి అర్హత వచ్చాకే అది సాధ్యమవుతుంది నాన్న. ఈ భూమి మీద ఎంతోమంది దత్తగురువు అంటే ఎవరో తెలియకుండానే జీవిస్తారు. కొంతమంది ఆయన గురించి తెలుసుకుంటారు. అందులో కొంతమంది మాత్రమే ఆయన సాధన చేయగలుగుతారు. కానీ బాబా, ఆయన చెలిమి ఈ వీడియో ద్వారా నీకు ఏర్పడుతుంది. ఒక్కసారి ఏర్పడ్డాక ఆయన నిన్నెప్పటికీ చూసుకుంటూనే ఉంటారు. అదే దత్త ప్రకృతి బాబా. గురువు జీవితంలోకి రావడం అనేది చాలా చాలా అరుదైన అదృష్టం బాబా. దయాసముద్రుడైన గురువు తత్వం నిన్ను భగవంతుడిని చేసే వరకు నీతోటే ఉండే తత్వం. అటువంటి గురువులకు ఆది గురువు శ్రీ గురు దత్తాత్రేయుల వారు. ఏ పరంపర అయినా, ఏ మతమైనా, ఏ పద్ధతి అయినా గురువు రూపంలో మనిషి చేరేది శ్రీ గురు దత్తాత్రేయుడినే. అందరు గురువులు ఈయన రూపమే. ఎందుకంటే సృష్టి ముందు ఉన్నది ఆయనే, పరంజ్యోతి ఆయనే, పరంజ్యోతిలోంచి ఉద్భవించిన ఆది గురువు ఈయనే. శ్రీ గురు దత్తాత్రేయుడి రూపం దాల్చే ముందు ఉన్నది ఈయనే, దాల్చాక ఇవాల్టికి జగతిలో జీవించి ఉన్న దత్తుడు ఈయనే. ఏ గురువైనా దత్తాత్రేయుడే బాబా. ఆ మూల గురుతత్వాన్ని ఈ పేరుతో ఇలా వింటున్నామంతే. గురువు దేవుడు కంటే గొప్ప. ఎందుకో చెప్పనా? అసలు దేవుడున్నాడని నీకు తెలిసిందెలా? ఎవరో చెప్తే. వారు చెప్పకపోయుంటే నీ ప్రపంచంలో దేవుడనే మాటే ఉండేది కాదు. నీకు దేవుడి గురించి చెప్పిందే గురుతత్వం. అందుకు ఆ గురువే లేకపోతే దేవుడే లేడు. తెలుసా, మీరు రాసే ఏ కమెంట్ అయినా శ్రీ గురు దత్తుడికి అర్పించబడుతుంది Jagamantha Kutumbam Naadi ఛానల్లో. గురుతత్వం బాబా నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా గురువు చెప్పిన ఉదంతం ఒకటి చెప్తాను. ఆపదను తీర్చడానికి, కోరిక నెరవేర్చడానికి ఒక దేవతను ఆరాధించి సాధన చేస్తావనుకో, ఆ దేవత నిన్ను కరుణిస్తుంది, నీకు వరమిస్తుంది. కానీ ఏదైనా ప్రయోగంలో తేడా వస్తే తోలు తీస్తుంది. సంకల్పం తీరడంతో ఆ ప్రాజెక్టు ముగుస్తుంది. ఆ దేవతతో అంతే. కానీ గురువుతో బంధం వేరు నాన్న. గురువు అసలు దక్కడం దుర్లభం. కానీ ఒక్కసారి గురువు నీ చెయ్యి పట్టుకున్నాడు అంటే నువ్వు వెళ్ళి 100 సార్లు సముద్రంలోకి దూకినా బయటికి లాక్కొచ్చేస్తారాయన. మళ్లీ వెళ్ళి దూకితే తప్పు నాన్న అని మళ్లీ రక్షించి తీసుకొస్తారు శ్రీ గురువు. ఒక జన్మలో నువ్వు దత్తాత్రేయుల వారి చెయ్యి పట్టుకున్నావంటే నువ్వు వదిలివేసినా ఎన్ని జన్మలెత్తినా కరుణార్ణవుడైన దత్తగురువు నీ చెయ్యి వదిలిపెట్టర్రా. అది గురుతత్వం. అలాగే నువ్వు రెడీ అయినప్పుడు గురువు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పటి వరకు నీలో నాకు గురువు కావాలి, నాకు గురువు కావాలి అనే తపన ఉందే, ఆ తపన ఆయన్ను నీకు ఒక్కో అడుగు దగ్గరగా జరిగేలా చేస్తూ ఉంటుంది. అది ప్రాసెస్.
ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో పరమహంస యోగానంద గురువుగారు ఏదో తెలియని శక్తి ప్రోద్బలం చేస్తున్నట్లు ఒకరోజు ఒక మార్కెట్లోకి వెళ్లి పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ ఉండగా ఒక చిన్న సందు చివరిలో ఒక ఆయన చేతులు కట్టుకొని నిలబడి ఉంటారు. ఆయనపై యోగానంద గురువుగారి చూపు పడగానే, ఎక్కడున్నావురా ఇన్ని రోజులు, నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా రా అంటారు శ్రీ యుక్తేశ్వరగిరి గురువుగారు. పరమహంస యోగానంద గురువుగారు వెళ్లి శ్రీ యుక్తేశ్వరగిరి గురువుగారి కాళ్లపై పడతాడు. భోరున ఏడుస్తాడు గురుదేవా అని. అదే వారిద్దరూ మొదటిసారి ఆ జన్మలో కలుసుకోవడం. శ్రీ గురు దత్తాత్రేయుడు. బాబా చిన్న కథగా దత్తాత్రేయుల వారు ఎలా ఉద్భవించారో చెప్తాను. అయితే నాకు గురువు అనుగ్రహించిన జ్ఞానం, నా ప్రజ్ఞ అనుసారం ఈ కథ దత్తుడి మానవ అవతారం గురించినది. ఆయన అంతకు ముందు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు. ఆ గురుతత్వం ఇందాక చెప్పినట్లు సృష్టికి ముందు పరంజ్యోతిగా, అందులోంచి వచ్చిన గురుతత్వంగా ఆద్యంతం లేనిది. అనసూయమాత పరమ పతివ్రత. ఆమె భర్త అత్రి మహర్షి సప్త ఋషుల్లో ఒకరు. అనసూయమ్మ పాతివ్రత్య మహిమను కళ్ళారా చూడాలని పార్వతి తల్లి, సరస్వతమ్మ, లక్ష్మీమాత వారి వారి భర్తలను మారువేషంలో భూలోకంలోకి వెళ్లమని అడుగుతారు. అత్రి మహర్షి బయటకు వెళ్లిన సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మారువేషాల్లో అనసూయమ్మ కుటీరానికి వచ్చి, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అని అడిగారు. అయితే ఆమె నగ్నంగా వచ్చి వడ్డించాలి అని షరతు పెట్టారు. బాబా పరుల ముందు నగ్నంగా రావడం పాతివ్రత్యానికి సమ్మతం కాదు. అలా అని Sanatana Dharma లో భోజనార్థులై వచ్చిన అతిథులను తిరిగి పంపకూడదు. అతిథి దేవోభవ. ఈ సంకట సమయంలో అనసూయమ్మ నవ్వి లోపలకు వెళ్లి మనసులో భర్త అత్రి మహర్షికి దండం పెట్టుకుని, వచ్చిన వారు తన బిడ్డలుగా భావించి తను ఆకలి తీరుస్తున్నాను అని చెప్పుకొని వస్త్రాలు తొలగించి, నాన్నలు అమ్మా అని పిలిచారు కదా, అమ్మ పాలిస్తుంది రండమ్మా అన్నారు అనసూయమ్మవారు. అప్పుడు త్రిమూర్తులు పసిబాలులుగా మారిపోయారు ఠపీమని. అనసూయమ్మ పాతివ్రత్య శక్తి వల్ల వాళ్లకి తన చనుబాలు ఇచ్చి కడుపు నింపింది ఆ తల్లి. అత్రి మహర్షి తిరిగి రాగానే త్రిమూర్తులు వారి రూపాలకు వచ్చి వరం కోరుకోమన్నారట. తల్లి అని పిలిచారు కదా, నాకు బిడ్డలవ్వండి అని అడిగింది అనసూయమ్మ. అప్పుడు త్రిమూర్తులు ముగ్గురు ఆమెకు బిడ్డలయ్యారు. ఆ తర్వాత కొంతకాలానికి ముగ్గురి తత్వము ఒకటై దత్తాత్రేయుల వారయ్యారు. బాబా నువ్వు మాహూరు వెళితే అక్కడ కొండ మీద అత్రి మహర్షి ఆశ్రమం ఇప్పుడు గుడి రూపంలో ఉంది. ఈ కథంతా అక్కడే జరిగింది. దత్తాత్రేయుల వారి చరితము, ఆయన అవతారాలు ఇవన్నీ నువ్వు తెలుసుకోవడానికి మంచి పుస్తకాలున్నాయి బాబా. సంకల్పం ఉంటే అవి నిన్ను చేరే మార్గం దత్తుడు ఏర్పరుస్తాడు. ఇక్కడ నేను అవన్నీ చెప్పడం సంభవం కాదు కదా నాన్న. కార్తవీర్యార్జునుడికి దత్తుడు ఎలా గురువయ్యారు, పరశురాముడిని గురుదత్తుడు ఎలా గైడ్ చేశారు, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు, శ్రీ నృసింహ సరస్వతి గురువుగారు ఎవరు, ఇవన్నీ పారాయణ చేస్తే చాలా హాయిగా, పాజిటివ్గా, ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియోలో కేవలం నేను దత్తుడిని పరిచయం చేసి శ్రీ గురు చరిత్ర పారాయణం గురించి చెప్తాను, అంతవరకే. ఇంతకు ముందు మనీ వీడియోలో ప్రామిస్ చేశాను కదా, అందుకే ఈ వీడియో దత్తాత్రేయుడు గురించి తీసుకొచ్చాను. దత్తాత్రేయుల వారి గుణాలు. దత్తుడు ఎప్పటికీ ఉన్నాడు. ఆయన సమయాతీతుడు బాబా. అత్రి అనసూయలకు ఆయన జన్మించడం బహుశా 1 లక్షో అంతకంటే ఎక్కువ ఏళ్ళో అయి ఉండవచ్చనుకో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అలాగే ఉన్నారు. ఆయన ఎక్కడ శయనిస్తారో, ఎక్కడ సంచరిస్తారో అవన్నీ గురుచరిత్రలో ఉంటాయి.
శ్రీ గురువు రూపం. దత్తుడు ఒక యోగిలా ఉంటారు. 3 తలకాయలు, జింక చర్మము, శరీరమంతా విభూతి, రుద్రాక్షమాల, కమండలం, గోవు ముందు నిలుచుని 4 సునకాల మధ్య చిద్విలాసంగా వెలిగిపోతూ ఉంటారు. యోగులందరికీ ఈశ్వరుడైన వాడికే ఈశ్వరుడైన దత్తుడు. ఈయన విపద్ధరణ దీక్షితుడు. విపత్తులో ఉంటే, అంటే కష్టంలో ఉంటే, శిష్యుడు ఎక్కడున్నా సరే దత్తా అనుకున్న మరుక్షణం వచ్చి రక్షించి వెళ్ళిపోతాడినా. ఇది దత్తుడి నేచర్ నాన్న. జ్ఞానోపదేశ నిరతుడు. ఏదైనా సందేహం వస్తే, ఏదైనా జ్ఞానం కావాలంటే మనసులో దత్తా అని అడిగితే ఏదో ఒక రూపంలో ఆ సమాధానం, క్లారిటీ నీకు అందించడం అదే క్షణంలో జరిగిపోతుంది. స్మర్తృగామి. స్మరించిన క్షణంలో ఠకీమని కనిపిస్తారు దత్తులవారు. ఇంకా ఎక్కడా ఉండదు, ఇది ఈయనకే సాధ్యం. మన ఆంతరంగిక ఎదుగుదలను బట్టి సాక్షాత్తు ప్రత్యక్షం అవుతారు తలుచుకోగానే, లేదా ఏదో ఒక వేరే రూపంలో తప్పక కనిపిస్తారు. దీనికి తిరుగులేదు బాబా. దత్తుడు గుప్తుడు. జగద్విదితమైన తిరుపతి వంటి దేవస్థానాలు ఉన్నాయి. కానీ లక్షలు కోట్ల మందికి తెలిసినా, గాణగాపురం వంటి దత్తాత్రేయుల వారి గుడికి ఎంతో మంది వెళుతున్నా మెజారిటీ జనానికి దత్తాత్రేయుడంటే ఎవరో అసలు తెలియదు. అక్కడో ఇక్కడో ఎక్కడో చూశాను అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ మాక్సిమం జనాల కాన్షియస్ మైండ్కి దత్తుడు అనగానే ఆయన ఎవరో స్ఫురించదు. అలా చిత్రంగా గుప్తం ఈ గురు పరంపర. ఈ పరంపరలో ఉన్న గురువులు, శిష్యులు ఎంతో మంది శక్తివంతులైన సాధారణంగా కనిపిస్తూ ఉద్యోగాలు చేస్తూ నీ పక్కింట్లో ఉన్నా నీకు తెలియకుండా జీవిస్తూ ఉంటారు. అవధూతలు చింతన చేసేవాడు. బాబా అవధూతలు అంటే మనిషి రూపంలో ఉంటూ నిత్యం పరమాత్మతో కనెక్టులో వేరే డైమెన్షన్లో జీవిస్తూ అపారమైన సిద్ధులు కలిగి ఉంటారు వీళ్ళు. జనం గుర్తుపట్టకుండా ఎక్కువ శాతం అవధూతలు పిచ్చివారిలా చిరిగిన బట్టలు వేసుకుని కనపడుతూ ఉంటారు. అవధూత దర్శనం, అవధూత ఎంగిలి, అవధూత చూపు, స్పర్శ జన్మ జన్మల పాపాలు క్షణంలో తుడిచి పారేయగలదు. బాబా అటువంటి అవధూతలు అనుక్షణం స్మరణలో ఉంచుకునేది ఎవరిని? శ్రీ గురుదేవ దత్తాత్రేయుల వారిని. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. బాలోన్మత్త పిశాచ వేషాయ అన్నారు. దత్తాత్రేయుల వారి మార్గం చాలా వేరుగా ఉంటుంది బాబా. దత్తుడు ఒక్కోసారి బాలుడి రూపంలో లేదా పాప రూపంలో ఠకిమని కనిపిస్తారు. ఇలా ఎంతో మందికి జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి పిశాచం రూపంలో కనిపిస్తారు, ఒక్కోసారి పిచ్చివాడిలా కనిపిస్తారు, లేదా తాగుబోతులా కనిపిస్తాడు. ఏ రూపంలో వస్తారో చెప్పలేం. చాలా థ్రిల్లింగ్ గా ఉంటుందిరా ఆయనతో సహచర్యం. కార్తవీర్యార్జునుడికి ఇలాంటి అనుభవమే ఎదురైంది బాబా. నాకు కూడా ఓసారి కళ్ళు మొహం చక్కగా మెరిసిపోతున్న వీధి కుక్క రూపంలో కనిపించి రొట్టె తినిపించుకున్నాడు నా గురుదత్తుడు. అన్నదాన ప్రియుడు. ఆకలేస్తున్న వారికి అన్నం పెడితే ఎంతో సంతోషం దత్తుడికి. గాణగాపురంలో కాని మరి ఏ దత్తక్షేత్రంలో కాని మధ్యాహ్నం 12:30కి భోజనం సమయంలో అన్నదానం భిక్ష జరుగుతుంది. దత్తుడు ఏ రూపంలో వచ్చి మన భిక్ష స్వీకరించి వెళతారో చెప్పలేం. మనం అన్నదానం చేస్తే ఆకలి తీరుతున్న వారిలో ఎవరి ఎవరిలో ఆయన ఉన్నారో మనం చెప్పలేం. దత్తభక్తులు, దత్త శిష్యులు అన్నదానం చేస్తారు దత్తుడికి బువ్వ పెడుతున్నట్లు భావించి.
నామమాత్ర సంతుష్టాయ. దత్తయ్య కళ్లల్లో కోటి తల్లుల ప్రేమ పొంగుతూ ఉంటుంది. ఆయమ్మ నాకు అగరొత్తి పెట్టలేదు, నైవేద్యం ఇవ్వలేదు, ఇవాళ పానకం చెయ్యలేదు అని అనరు నాన్న ఆయన. ఆయనలో భోళాశంకరుడు ఉన్నాడు అని చెప్పాను కదా ఇందాక, శ్రీ విష్ణువు బ్రహ్మయ్యతో పాటుగా. అదే ఆయన. కేవలం ఆయన నామం దత్తా దత్తా అనుకున్నా, శ్రీ గురు దత్తా శ్రీ గురు దత్తా అనుకున్నా ఆయనతో కనెక్టులోకి వెళ్ళిపోతావురా. నువ్వు నామం చేస్తుంటే ఆయన సంతోషంగా నీకు అణుపరివర్తన చేసి పెడుతుంటారు. దత్తక్షేత్రాలు ఇవి మహాక్షేత్రాలు బాబా. వీటికి వెళ్లడం ఆయన పిలిస్తే కాని జరగదు. పిలిచారంటే ఉన్న పళంగా లేచి బయలుదేరుతావు, లేదంటే ఏళ్ల తరబడి ప్లాన్లు వేస్తూ గడిపేస్తావు అంతే. సాధకులకు శిష్యులకు విపరీతమైన వేగంతో వృద్ధి కలుగుతుంది ఈ క్షేత్రాల గాలిలో ఉండే శక్తివంతమైన అణువుల వల్ల. శిష్యులకి ఇక్కడ జరిగిన కోట్ల అనుభవాలు చెప్తుంటారు. ఈ అనుభవాలు మరో రోజున మరో వీడియోలో చెప్పుకుందాంలే బాబా. దత్తుల వారి శిష్యులు, గురుదేవుడి ప్రథమ శిష్యులు 9 మంది నవనాథులు. అందులో ఒకరు గోరఖనాథ గురుదేవులు. గోరఖనాథ్ ఎక్స్ప్రెస్, యోగి ఆదిత్యనాథుల వారి గోరఖనాథ పీఠం, ఇవన్నీ తెలుసు కదా. ఆ గోరఖనాథుల వారు 1970sలో పైలట్ బాబా గురువు గారికి హిమాలయాల్లో స్వయంగా ఇనిషియేషన్ ఇచ్చారు. ఆయన ఇప్పటికీ ఉన్నారన్నమాట అక్కడ. అంటే ఆయన వయసు ఎంతుంటుందో ఊహించుకోనానా బాబా. పెద్ద పెద్ద పొజిషన్ల నుంచి చిన్న కూలీల వరకు దత్తుల వారి శిష్యులు ఉన్నారు అంతటా గుప్తంగా. శ్రీ గురు చరిత్ర బాబా ఈ పుస్తకంలో 53 చాప్టర్లుంటాయి. దత్త చరిత్ర ప్రత్యేకత ఏంటంటే ఇది చదవడం మొదలు పెట్టగానే ఆ అక్షరాల్లోంచి ఆ వైబ్రేషన్స్ కళ్ల ద్వారా నీ శరీరంలోకి వెళ్లి నీ అణువులను పరివర్తన చేస్తాయి. నీ ఆరా అంతా వ్యాపిస్తాయి. నువ్వు కూర్చున్న చోటును పవిత్రం చేస్తాయి. నీ ఇంటి నిండా పరుచుకొని అత్యంత శక్తివంతమైన హార్మోనియస్ వైబ్రేషన్స్ ను నింపేస్తాయి. కుటుంబానికి రక్ష సమృద్ధి ఇస్తాయి. అదే శ్రీ గురు చరిత్ర ప్రత్యేకత. గురుచరిత్ర చదువుతూ ఉంటే నీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది బాబా. రోజుకు కాస్త చదువుతూ 53 చాప్టర్లు అయిపోగానే మళ్లీ పుస్తకం మొదటి నుంచి మొదలు పెట్టాలి. అది రెండో పారాయణం అనమాట. అలా 5 లేదా 11 పారాయణాలు అయ్యాక గాణగాపురం వెళ్లి ఓ 10 మందికి భోజనం పెట్టి రానానా. జీవితం హై వైబులోకి వెళ్ళిపోతుంది. అట్నుంచి వచ్చాక మళ్లీ పారాయణం మొదలు పెట్టాలి. ఏ రోజు శ్రీ గురు చరిత్ర చదవకుండా బయటికి వెళ్లను అని రూలు పెట్టుకున్న వారు ఉన్నారు నాన్న. మంచి జరుగుతుంది అలా చేస్తే. అలా చెయ్యకపోతే మిస్ అయితే గురువు ఆయ్ అమ్మా అని కోప్పడరు. చెప్పానుగా కరుణామయులు. నువ్వు బిడ్డవురా, నిన్ను దారిలో పెట్టుకుంటారు, వచ్చే వరకు వెయిట్ చేస్తారు. శ్రీ గురు చరిత్ర అడ్డ పుస్తకం చదవడానికి ఎక్కువ రోజులు పడుతుంది నాన్న. సులువుగా శక్తివంతంగా ఉంటూ లక్షల మంది పారాయణం చేస్తున్న ఒక చిన్న పుస్తకం ఉంది. ఎక్కిరాల భరద్వాజ గురువుగారు రాసిన ఈ గురు చరిత్ర ఏ గుడి ముందైనా నీకు దొరుకుతుంది. ఏదో ఒక గురువారం ఉదయం కింద చాప వేసుకుని మొదలుపెట్టేయ్. తూర్పు వైపు తిరిగి కూర్చో. దీపాలు వీలైతే ఆవు నెయ్యి దీపం వెలిగించు. అగరొత్తి గురువుగారికి మంచి పానకం నైవేద్యం పెట్టి నీ సంకల్పం నాకు ఇది కావాలి అని ఖచ్చితంగా చెప్పుకొని పారాయణ మొదలుపెట్టు. రోజూ తప్పక సంకల్పం చెప్పుకోవాలి. రోజుకు ఒక పేజీ లేదంటే కొన్ని పేజీలు. ఇంకా ఎక్కువ కూర్చోగలననుకుంటే ఒక పారాయణం మొత్తం వారం రోజుల్లో పూర్తయ్యే సప్తాహ పారాయణం ఉంది. అంటే రోజుకు ఇన్ని చాప్టర్లు చదవాలి, వారం రోజుల్లో పూర్తవుతుంది అని ఉంటుంది. కావాలంటే అది కూడా చేసుకోవచ్చు. త్వరగా 5వ 11 పారాయణలు పూర్తయి గాణగాపురం వెళ్ళి రావడానికి. అయితే నాన్న, ఎన్నెన్నో రూల్స్ అవి చెప్తూ ఉంటారు పారాయణం చేయడానికి. ఎంతో మంది చెప్తారు, రాస్తారు. అవన్నీ చేయగలిగితే మంచిది. కానీ ఏదైనా మిస్ అయితే, ఏదైనా చెయ్యలేకుండా ఉంటే ప్రాణం మీదికి వచ్చినట్టు అవస్థ పడవద్దు. శ్రీ గురువు అంటే డాడీరా, డాడీ దగ్గర చంకెక్కేయాలంతే, ఆయనేమనరు. కాకపోతే బాబా, నీ శ్రద్ధ, ఆయన మీద ప్రేమ నీకు ఎంత ఎంతగా పెరుగుతూ ఉంటే జీవితం అంత ఫాస్ట్గా మారడం నువ్వు చూస్తావు. నా మాట గుర్తుపెట్టుకో. కొన్ని దత్తక్షేత్రాలు గాణగాపురం, కురుపురం, పిఠాపురం, నర్సోబావాడి, గిర్నార్ మొదలైనవి. బాబా, గమ్మత్తైన విషయం ఒకటి చెప్పనా? గురువు అనేది ఎంత ఉన్నతమైన విలువ ఉన్న విషయం విశ్వంలో అంటే, గురువు గురించి ఎవరైనా ఇద్దరు మాట్లాడుతూ ఉంటే పైనుంచి వెళుతున్న సెలెస్టియల్ బీయింగ్స్ ఎవరైనా ఉంటే టక్కున ఆగిపోయి ఒకసారి మాట్లాడుతున్నది విని దీవించి వెళ్ళిపోతారట. ఇది నేను చెప్తున్నాను, నువ్వు వింటుంటే నీ చుట్టుపక్కలో పైనో ఎవరి ఉనికైనా నువ్వు ఫీల్ అయ్యావా? కమెంట్స్లో చెప్పు బాబా. అలాగే చెప్పాలనిపిస్తే శ్రీ గురుదేవ దత్తాత్రేయుల వారికి జయము చెప్పు కమెంట్స్లో, లైన్ కనెక్ట్ అవుతుంది. ఈ శ్రీ గురు సేవ అవకాశం ఇచ్చిన శ్రీ గురుదేవ దత్తాత్రేయుల వారికి నీకు బైరాగి కృతజ్ఞతలు బాబా. ఇక నాతో చెప్పు, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త, శ్రీ శ్రీపాద వల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వత్యై నమః, అనఘా సమేత మధుమతి సమేత శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీ శ్రీపాద వల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వత్యై నమః, అనఘా సమేత మధుమతి సమేత శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః.
జై శ్రీరామ్, జై భారత్.
జై శ్రీరామ్, జై భారత్.